హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ కోతి చూశారా? చూడండి, చూశారు కదండి, కోతి వచ్చి ఉడతగూడు జడగొట్టింది. చెడగొట్టినాక ఆ పిల్లలు చెట్టు మించి కింద పడ్డాయండి. కింద పడితే కింది పోగానే అరుస్తున్నాయి. అరుస్తుంటే తీసుకొచ్చినండి. పాపం వాళ్ళ అమ్మ ఏడుందో ఏమో, మీరు చూడొచ్చు. ఉడత పిల్లలు ఇగో ఇలా సాదుకుంటామండి మేము. సాదుకుంటే ఇగో కోతులు పిట్టలు వచ్చి ఇగో ఇలా చేస్తున్నాయి. పాపం మస్తు బాధ అనిపిస్తుంది. చూడండి ఎంత ముద్దు క్యూట్గా ఉన్నాయో. నిన్న మొన్ననే పుట్టినట్టుందండి ఈ పిల్లలు. కొన్ని పాలు దాపిస్తండి, చచ్చిపోవడానికి కూడా వస్తున్నాయి కొన్ని, నూరెండకపోతున్నట్టుంది. ఇగో చూశారు కదా ఎంత జాగ్రత్తగా చూస్తేందండి. మనం వాళ్ళ అమ్మ చూసినట్టు చూస్తామా? ఇగో పాలు దాపిస్తున్నా. ఇగో ఇది నాలుక చూడండి, దగ్గర పెట్టు.
మేడం తీసుకపోలే అట్నే ఇంకా.
ఇది తీసుకపోలేదు. ఇగో పాలు దాపిస్తున్నా, ఏం చేయను. ఇగో ఎంత మంచిగా తాగుతున్నాయి. ఇగో ఇట్లా గిన్నెల పాలు పోసి ఇట్లా దాపిస్తున్నాండి. చూసారా ఎంత మంచిగా తాగుతున్నాయో. ఏం చేయాలండి, వాళ్ళ అమ్మ తీసుకపోలేదు. అన్నిటికీ ఇట్లా దాపుతున్నాండి. ఇట్లా ఏలు పెట్టి ఇట్లా ఒక్కొక్క సుక్క పోతున్న, గొంతు ఎండకపోయిద్దని. ఇక్కడ భారీ వర్షం ఉందండి. భారీ వర్షం ఉంది కాబట్టి గూట్లు ఏమన్నా వేద్దాం అనుకుంటే భారీ వర్షం ఉంది, మళ్ళీ తడుస్తాయేమో గూడు. చూశారు కదండి ఈ పిల్లలు ఎంత మంచిగా తాగుతున్నాయో పాలు. ఇగో ఇట్లా బట్టి తాపిస్తున్నా, ఏలుకు ముంచి ఇగో ఇట్లా నోట్లో పెడుతున్నాండి సుక్క. చూడండి ఎట్లా తాగుతున్నాయో. ఏం చేయాలండి పాపం వాళ్ళ అమ్మ రేపు ఇక్కడ భారీ వర్షం ఉందండి. భారీ వర్షం ఉంది కాబట్టి పాపం మళ్ళీ చెట్టు ఎక్కడం రాదు. వాళ్ళ అమ్మ కింద పెడితే చూసింది కానీ తీసుకుపోలేదు. మరి వాటికి తీసుకుపోవడం రాదో ఏమో, పిల్లి పిల్లలాగా పట్టుకపోవడం తెలవదట్టుంది. చూసారా, ఒకదానికి దాపిచ్చాను. తొండ పిల్లలు ఉన్నట్టున్నాయి కదండి. ఇక ఇదైతే కొంచెం బతకడం కష్టం అనిపిస్తుందండి. ఎందుకనంటే పాలు తాగుతుందిలే కానీ తాగు బిడ్డ, తాగుతుంది తాగుతుంది తాగుతుంది. చూసారు కదండి. ఏమో ఇవాళ ఎట్నో గట్ట ఇంట్లో పెట్టుకొని సాస్తానండి. రేపు పోయి గూట్లు వేసి వస్తా చిన్నగా. మూడు పిల్లలండి. ఇగో పిట్ట పిల్లల జాదా, ఉడత పిల్లల జాదా, ఇవన్నీ జాస్తున్నా కానీ పాపం ఆ కోయిలలు పాపం ఏమంటారుగా, కోతికి గూడు ఉండదు ఇంకోళ్ళకి గూడు ఉంచదు అన్నట్టు చేసినాయి. చూశారు కదండి వీటికి ఎంత కష్టపడి వీటిని జాస్తున్నాను. వీటి కోసం ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.